Hello friends, welcome back to another ghost hunting video. ఈ ప్లేస్ అయితే తెలిసే ఉంటుంది. అండ్ ఏంటంటే ఇది ఒక క్రీపీ రిసార్ట్ అని ఒక ఫేమస్ ఏరియా. మ్యాక్సిమం చాలామంది అయితే గోస్ట్ హంటర్స్ అయితే ఇక్కడ వీడియో చేశారు. పెద్ద పెద్ద గోస్ట్ హంటర్స్ అందరూ ఇక్కడ వీడియో చేశారు. నేను చేయకపోతే బాగోదు కదా, వన్ పార్ట్ అయితే చేశా. కాకపోతే ఏంటంటే it's before, అంటే 1 year back, comeback తర్వాత అయితే ప్రతి చోట, ఎందుకంటే ఆల్రెడీ తీసేసిన ప్లేసుల్లోనే వీడియో తీస్తున్నా. ఎందుకంటే చాలామంది ఆ ప్లేసెస్ మర్చిపోయి ఉండొచ్చు. అండ్ దీన్ని ఒకసారి అంటే 1 year అయింది కాబట్టి ఏమైనా చేంజ్ అయిందా, ఏమన్నా గోస్ట్ అనేది ఇక్కడ నుంచి వెళ్ళిపోయిందా అనేది కూడా చెక్ చేయడానికి నేను మళ్ళీ వీడియో చేస్తున్నా. అంటే ఒకవేళ సీజన్ 2 కూడా అనుకోవచ్చు. అండ్ ఇంకోటి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Just make it 150. ఈ వీడియోతో అవుతారేమో చూద్దాం. నేను Mukesh, cameraman Mohan. Say hi to camera Mohan.
Hi.
అయితే లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ ఏంటంటే ఉన్నది దెయ్యమా సైకో అన్నది కరెక్ట్గా తెలియదు. నాకు వచ్చినప్పుడు అయితే సైకో అయితే ఏం కనిపించలేదు, దెయ్యమే ఉందనిపించింది. బట్ దాన్నే లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం క్లియర్గా. ఇంకా ఏంటంటే నేను పెద్ద లాగ్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే ప్రతిసారి వీడియోలు ఎక్కడి నుంచి వెళ్ళి అలా తిప్పుకుని అలా స్విమ్మింగ్ పూల్ నుంచి రాను. ఇప్పుడైతే డైరెక్ట్ మెయిన్ బిల్డింగ్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళిపోతా. వీడియో అయితే ఇది చాలా స్వీట్ అండ్ షార్ట్గా చేసేస్తా వీడియో. టైం ఎంత అయిందిరా?
టైం 1
అది కరెక్ట్.
ఎగ్జాక్ట్లీ.
ఇలాంటి టైంకి వచ్చామంటే పిచ్చేస్తే
దారి కూడా భలే ఉంది కదా. ఏమైంది?
లేదు ఏదో సౌండ్. మనం అటు వెళ్ళాం సర్లే, ఇలా వెళ్ళి అలా రూట్
స్విమ్మింగ్ పూల్ ఉంది, మా స్నానం నీళ్ళు లేవు కదా,
అరే బండిలో బాటిల్ ఉందిరా, తెచ్చిపోతామా?
సరిపోతాయా?
సరిపోతే మనకి ఎంత చూసుకున్నా జాగ్రత్తగా. నేను అందుకే అన్నా ఇటు కాదు రూట్ అటు వెళ్దాం. కింద దిగాల్సిందంట, కింద దిగాల్సిందే.
రే చిన్నగా. Thank you.
వీడేంటి ఇంత క్యాజువల్గా వచ్చేసాడు అనుకోకండి. అప్పటికే చాలా లేట్ అయింది. కెమెరామెన్ చాలా సేపు నుంచి వెయిట్ చేస్తున్నాడు నా కోసం. నేను వేరే వర్క్లో ఉండడం వల్ల
చాలా బిజీ బాయ్.
రాలేకపోయా. అండ్ ప్యాంట్ వేసుకుందామంటేనేమో దెబ్బ ఉంది, అది చాలా డిస్టర్బ్ చేస్తుంది ఒకవేళ అలా జీన్స్ వేసుకుంటుంటే. సో అందుకే నార్మల్ షార్ట్స్తో తిరుగుతున్నా. మరి కరెక్ట్ రూట్లోనే వెళ్తున్నామా లేదా అర్థం అవ్వట్లేదు.
దాన్ని దొరుకుతుంది.
సరే బ్రో, ఇటే వెళ్ళాలనుకుంటా స్ట్రైట్గా.
అయ్యమ్మ ఎట్లా ఉందిరా మొత్తం అడవి.
చూసి కదా సేమ్ సేమ్ ఉన్నట్టు.
అవునా రే, చూడ్డానికి అట్లా ఉందిరా.
సారీ బ్రో, రాంగ్ వే, తప్పుదారిలో
అవునా,
వచ్చింది రైట్ తీసి.
ఎన్ని దారులు ఉన్నాయిరా దీనికి?
లేదు అర్థం కావట్లేదు నాకు కూడా. ఇటు వెళ్దాం.
లేదన్నా ప్లాన్ చేసేదంటావా?
ఏం లేదు, గూగుల్ మ్యాప్స్లో కూడా కనిపించట్లేదు.
ఓ అమ్మో, మొత్తం.
This is దీన్ని ఒక క్రీపీ అని ఎందుకంటారంటే లొకేషన్ చూస్తే అర్థమవచ్చు. ఇప్పుడు దీన్ని అసలు ఇంత దారుణం కాదు, దారుణానికి దారుణం. స్మెల్ కానీ
అయ్యో బాబు, సైకోని అంటావా?
ఆడే ఉన్నాడేమో అని డౌట్, కానీ కన్ఫర్మ్ తెలియదు.
ఏంట్రా ఇది ఎట్లయింది? ఇదేం కూలదంటావా?
పడితే బద్దలేసిపోతాయి.
చాలా పెద్దదే కదా. ఇంతకేంటిది ఇల్లు? దేనికి సంబంధించింది? హాస్టలా?
రిసార్ట్ రా.
రిసార్ట్. రే సైకోనా దెయ్యమా? సైకో అయితే కనపడతాడు కదా. రే
ఎవడో చెయ్యి వేసినట్టు అనిపించిందిరా.
చేయి తినట?
చెయ్యి వేసినట్టు.
అవునా?
అంటే జిమ్ అంది ఒకటేసారి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు.
అయితే సైకో కాదు ఇది.
నేను ఖచ్చితంగా చెప్తున్నా, నాకు రియాక్ట్ అయ్యి ఒప్పుకోలేదు. నేను కరెక్ట్గా పడుకుని 1 వీక్ అవుతుందేమో. వీడియో తీసుకుని పక్కన ఇంట్లో మార్నింగ్ 6కే లేపుతున్నాను.
రే
సైకో అయితే ఇక్కడ సౌండ్ ఎక్కడి నుంచి వస్తుంది?
రే సైకో అయితే కాదురా. రే రే మీద పడ్డదా? రే ఇందులో ఉందంటవా?
సైకో కూడా అయితే ఒకటేసారి.
అరే ఇచ్చినారా? అమ్మా రే ఏంటి ఇది? సైకో అయితే ఒక్కనే ఉంటాడు కదరా, ఎన్నిసార్లు తిరుగుతాడా? అమ్మా
అరే మనం ఇదే రూమ్లో ఏడిసి వచ్చాం కదరా.
అదేరా.
బయట వెళ్దాం, నాకు ఏదో భయంగా ఉంది, బయట వెళ్దాం.
రే అమ్మా చంపుతున్నారా?
ఫస్ట్ నాకైతే ఎవడో ఇక్కడ చెయ్యేసినట్టు అనిపించింది ఇలాగా.
అదే చెప్పింది, నేను వచ్చినని చెప్పేసింది నీకైతే.
అరే సైకో అయితే ఒకవేళ నిజంగా సైకో అయితే మనం ఆ రూమ్లో ఉన్నాం, ఎక్కడి నుంచి వస్తుంది సౌండ్
అదే కదా, ఆత్మహత్యనే ఇలా వస్తుంది. అమ్మా నిన్ను గుర్తుపట్టిందిరా అందుకే.
అసలు?
అమ్మా మీదికే టైం చూస్తుందిరా. చిన్నారా రూమ్. అమ్మా రే పడ్డా
జస్ట్ మిస్ పడలే, చచ్చిపోయాము.
రే.
అయిపోయిందిరా మన బతికి అయిపోయింది.
అమ్మా గుర్తుపట్టిందిరా నేను.
అవసరం లేదు తొందరగా.
అమ్మా రే మీదికేస్తుందిరా.
అరే పైకి చూపిరా, పైకి చూపిరా.
రే అల్ల నుంచి వచ్చిందంటావా? అమ్మో రే రే అరే అలా వెళ్ళిపోయిరా.
అరే అవును,
రే
చూసి
రే ఏరా ఇక్కడి నుంచి పోయిండ్రా మొత్తం
అరే ఎక్కడికి పారిపోతుంది? అరే ఆడు మనిషే కదరా, అందులో ఎలా దూకేస్తాడు?
మనిషి ఆత్మ. రే అమ్మా
ఫ్రెండ్స్ వీడియో నాకు ఎంత టైం వచ్చింది ఏంటనేది నేను పట్టించుకోను. ఇప్పుడైతే నాకు ఒకటే అదే తొందర తొందరగా ఇల్లు మొత్తం చూపించి వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి. ఎందుకంటే 2 సార్లు ఇక్కడే అటాక్ మిస్ అయింది, ఆ లోనకి వచ్చారు.
ఎటైజ్రా ఇప్పుడు దగ్గరకు వచ్చిపోయింది.
3 సార్లు అటాక్ మిస్ అయింది. అంటే ఇక్కడ ఎవరో పట్టుకున్నట్టు అనిపించింది, చెప్పిన ఎవరు నమ్మరు దాన్ని, లిటరల్గా ఎక్స్పీరియన్స్ అయ్యేంత వరకు. అందుకే సో తొందర తొందరగా క్యాప్చర్ చేసుకుని వెళ్ళిపోవడం మాకు మంచిది.
అమ్మా
చాలా మర్యాదపూర్వకంగా చెప్తుంది ఇప్పుడు వరకు అయితే.
ఇక్కడనే ఉందిరా.
అండ్ ఇంకోటి నా దగ్గర ఇప్పుడు లైట్ కూడా లేదు, నేను జస్ట్ నా ఫోన్ లైట్తోనే నేను మేనేజ్ చేస్తున్నా.
ఫోన్
సో తొందర తొందరగా క్యాప్చర్ చేసుకుని వెళ్ళిపోదాం. సైకోవా దెయ్యమారా?
సైకో పోతే అన్నిసార్లు సౌండ్ చేస్తారా?
అదేగా ఒకటేసారి 2 సార్లు సౌండ్ చేయగలడు ఎవడైనా సరే.
చిన్నగరా అమ్మా
అరే కొంచెం లైట్ తొందరగా రావాలి, లోన్ ఏముందో కూడా అర్థమవుతుంది.
చూసుకోరా అమ్మా దేమి వండుకోరంట. రే
అది ఇదేందిరా ఇదేందిరా?
చిన్న అందులో పోవద్దని అర్థమేమో అడ్డమే. రీ ఏందిరిది? ఏయ్ ముట్టుకోకు బే, రే ముట్టుకోకురా, రే దాన్ని ముట్టుకోకురా. రే అమ్మా
దాన్ని ముట్టుకుందామని ట్రై చేశాను, అది కూడా చాలా డేంజర్ అని అర్థమైంది.
ఇంకా నేను దాన్ని పగలగొడితే మన పరిస్థితి ఏంది?
అదే చేద్దాం అనుకున్నా, ఇప్పుడు
ఏ
పగలగొడదాం.
ఏ వద్దురా, అది జస్ట్ ముట్టుకురా. మరి ఇక్కడి నుంచి వచ్చిందిరా అది, ఇటు మళ్ళీ ఏందిరా నువ్వు మళ్ళీ కదా. రే ముట్టుకో, పలగొట్టకురా, వద్దురా. రే
ఏందిరా ఇది, దేనికని
రే రే వద్దురా, రే రే వద్దురా, వచ్చా
ఒరే మట్టే కదరా అది, మట్టే కదరా అది, మట్టిని పగల.
రే చూసుకోరా. రే రే అరే వచ్చేసిందిరా. రే మళ్ళీ ఎందుకురా?
రే ఎక్కడ తీసుకెళ్తారా? మన ఎంబటే వస్తుందిరా.
ఎక్కడన్నా వద్దా? మధ్య ఇంట్లో బాగా.
అరే మన ఎంబటే వస్తుందిరా. అరే బంధించారా, దాంట్లో బంధించారు అనుకుంటా.
అరే ఏందిరా అది? మట్టే కదరా అది.
రే రే మట్టి.
మట్టే కదరా అది, అమ్మ ఎందుకు పగులుతుంది కదరా అది?
అరే బంధించారేమోరా. రే స్టార్ట్ చేసిన. రే రే ముట్టుకోకరా.
ఇదే లాస్ట్ టైం.
అరే పలగదురా, బంధించిర్రా దానికి స్ట్రాంగ్గా. రే
ఒరే మట్టిదే కదరా అది.
రే ఏందిరా నీకు?
ఇగో
రే దింపేస్తుంది మరి.
అది మట్టిదిరా, అది ఎందుకు పగలుతురా? అది మట్టిది,
అలా బంధించరేమోరా నువ్వేమో. రే
జస్ట్ మట్టిది పగులుతలేదు.
యాడుందాన్ని పెట్టరా. రే
నువ్వు ఇందులో ఉంటే ఇగో నిన్ను పగల కొడతానికే చూస్తున్నా, ఏమన్నా పెగ్గలిగితే పీకు.
అరే ఛాలెంజ్ చేయకురా దాంతో. అది ఇటుకు వస్తుందిరా, మన దగ్గరకు వస్తుంది చూసినావా? రే
అరే అబ్బా పగలట్లేదు, అది మట్టి కొండ అయ్యింది.
పలగదురా.
మట్టి కొండ నార్మల్ గట్టిగా ఇలా కొడితేనే పగిలిపోద్ది.
ఎటు నుంచి వచ్చింది ఇది? రే అమ్మా దీంట్లోనే ఉందిరా.
నాకు అర్థం కావట్లేదు, లిటరల్గా చెప్తున్నా, నాకు ఏం అర్థం కావట్లేదు ఇక్కడ. అదే మట్టి కొండ పగులుతలేదు, దాంట్లో బంధించారు అంటున్నాను. మామ నాకేం నమ్మాలా లేకపోతే ఏంటన్నా అర్థం కావట్లేదు.
అవునరా, ఆత్మ బంధించి ఎంత గట్టిగా ఉంటుంది తెలుసా? ఇది చిన్నారా. అయ్యో చిన్నారా రే సైలెంట్ అయిపోయింది చూసినావా? దానికని దగ్గర రాగానే మనకు ఇటు
అది వదిలేసి రాగానే సైలెంట్ అయిపోయింది.
అదే మళ్ళీ ఏమైందిరా?
మేడం జూ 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 అంటుందిరా.
సైలెంట్ అయిపోయింది. మనం దాని రూమ్ నుంచి వచ్చేసినాం కదా.
ఉన్నావా?
రేపు పక్క రూమే కదరా అది, మనం ఇట్లా అటు నుంచి వచ్చింది.
అవును,
రేపు మళ్ళీ దాని దగ్గరికి అవసరమా?
నాకు ఆ కొండలో ఏముందని చాలా క్యూరియాసిటీ ఉందిరా. కానీ ఒక్కళ్ళమే అంటే అదే ఇద్దరమే ఉంటే ఇప్పుడు నాకేమైనా నువ్వు తీసుకెళ్ళవు, నీకేమైనా నేను తీసుకెళ్ళవు.
ఈ ఇద్దరికైతే మరి ఆడియన్స్ మనకి దిక్కు.
ఇంకో
మరి ఇద్దరికైతే రా, ఒక్కరిని వదిలిపెడుతుంది ఏంది?
పడుకుంటాం ఇక్కడే తెల్లారికాక మెలకు వచ్చేదాకా. కానీ నిజంగా ఇంకొక ఇద్దరు ఉంటే మాత్రం నీట్గా రెండు ఫోన్లు పట్టుకుని అటొకళ్ళు ఇటొకళ్ళు తిరిగితే సూపర్ వస్తుంది.
అలా ఏమమ్మా, చూడ్డానికి ఇంత భయంకరంగా ఉంది కదా. రే రే, కిటికీ నుంచి వచ్చినావా?
అది ప్రశాంతంగా పడుకున్నదాన్ని వచ్చి కెలికేసాం.
గిలికేసినావు మరి.
చాలా ప్రశాంతంగా సుఖంగా పడుకుంది, దాన్ని వచ్చి కెలికేసాం మనం.
రే, అటు నుంచి వచ్చింది కదా.
అవతల రూమ్లో వచ్చిందిరా సౌండ్.
అంటే మళ్ళీ రమ్మనా వెళ్ళిపోమ్మనా?
ఏమో.
రే చూడటానికి ఏందిరా బాబు ఇట్లా
అరే కొంచెం ఇట్రా, పైనుంచి పాములు కట్ట పడే అవకాశం ఉంది. ఆ పెంకి తల మీద పడింది అనుకో,
వేసినా వేస్తుంది రయ్యా. నువ్వేమో కుండను గెలుకొద్దంటే గెలికినావు.
తల మీద ఎప్పుడేం పడితే అసలు అడుగు, అసలు ఎప్పుడు ఏది పడుతుంది భయం
రే కానీ అసలు మళ్ళీ ఎందుకు రా నీకు దాని దగ్గరికి ఎందుకు?
అరే మన వైపు తిరగతుందా?
మనం ఇటు పెట్టినాం కదరా.
ఇందాక నేను వేసినప్పుడు ఇలా తిరిగి మన వైపు ఆగింది కదా.
అవును కదా.
మోహన ముందు కవర్ చేసుకో. ఇప్పుడు ఒకవేళ ఇది లాస్ట్ టైం వేస్తా, సౌండ్ ఎలా వస్తే తెలీదు.
రే
పగిలిందనుకో, వేసినాక పగిలింది పగలింది అనవసరం, బండి కాడికి పరిగెత్తేద్దాం, సరేనా?
రే రే పలగదురా, పలగదురా.
పగులుతుందిరా పట్టుకుంటా.
చెక్క కాదు మట్టే. అరే బంధిస్తుందిరా. నువ్వేం చేస్తున్నావు? దాన్ని ఎందుకు అక్కడ పెడుతున్నావు? రే
అరే రూట్ కూడా తెలియదు నడుము, పిల్లలు కూడా అర్థమవుతలేదు.
రే అట్టెక్కడికి రా? వెనకాల ఉన్నానా
పోదాం పా.
నాకు? రే అరే సౌండ్ విన్నావా? ఏడ్చిన సౌండ్ విన్నావా?
వినిపిస్తుంది కూడా. ఇంకా దాన్ని పగలగొట్టేసి అది ఏడుస్తుందంటే ఇది చేస్తుందిరా అది.
అవునరా, మరి దాన్ని ఏడుస్తుంది అది. నువ్వు దాన్ని కదిలిచ్చినావు కదా.
అదే దెబ్బలంతా తగిలినాయి లోపల.
అవ్వచ్చురా. అమ్మా మరి అస్సలు
అరే అరే ఫ్రెండ్స్, నేను ఎక్కువ రిస్క్ తీసుకోవాలనుకోవట్లేదు. ఎందుకంటే మేము మా చుట్టుపక్కల 10 కిలోమీటర్ల వరకు అసలు ఒక్క విలేజ్ లేదు. 10 కిలోమీటర్లు దాటిన తర్వాత కూడా విలేజ్లు ఉన్నాయి, కానీ చిన్న చిన్న విలేజ్లు. అక్కడ ఈ టైంలో ఏమి ఉండకూడదు ఉండదు. ఇప్పుడు ఎవరికన్నా ఏమన్నా అయిందంటే చాలా కష్టం అవుద్ది. ఒకవేళ మా దగ్గర మ్యాన్ పవర్ ఎక్కువ ఉన్నప్పుడు మళ్ళీ ఇక్కడ వీడియో చేసి ట్రై చేయడానికి, క్యాప్చర్ చేయడానికి ట్రై చేస్తా. ఇప్పుడైతే నేను ఏ రిస్క్ తీసుకోవాలనుకోవట్లేదు, ఎందుకంటే నాకేమైనా పర్లేదు, కెమెరామెన్కి ఏమన్నా అయితే అంటే ఎవరికేమైనా బాధే. సో ఇక్కడ నేను ఇంకా డైరెక్ట్ అక్కడికి వెళ్ళి చూపించా, అందరిలా ఈ సోదంతా తిప్పుకుండే వల్ల డైరెక్ట్ మ్యాటర్లోకి వెళ్ళిపోయాను. సో ఏంటంటే
వినపడుతుందా మన నీకు?
వినపడుతుంది
కనపడుతుందా?
ఏడుస్తుంది అనిపిస్తలేదారా.
అవునరా, నువ్వు ఆ కుండ తీసినా కానీ చితే సౌండ్.
సో ఈ వీడియోకైతే ఇంతే. సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి, ఇలాంటి స్టఫ్ ఇంకా చాలా ఇస్తూనే ఉంటా. చూసారు కదా అసలు ఈ వీడియో ఎంత దారుణంగా ఉందో. మేము అదే రూమ్లో ఉన్నాం, అదే రూమ్లో సౌండ్లు వస్తున్నాయి. అంటే ఒకవేళ ఎవడైనా చేయగలడా, దాన్ని ఆలోచించుకుని మనసులో పెట్టుకుని సబ్స్క్రైబ్ అయితే చేయండి. And good night, bye.
Bye.